Telangana రాష్ట్రం నిజామాబాద్ సిసిఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ గారిని హత్య చేసిన రియాజ్ను ఎన్కౌంటర్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. రియాజ్ ఎన్కౌంటర్ జరిగిన వెంటనే ఎప్పుడైతే ప్రమోద్ గారిని దాడి చేసి హత్య చేసిన తర్వాత మన అమరులైన ప్రమోద్ గారి కుటుంబం మనం ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని, రియాజ్ను ఏదైతే చట్టపరంగా శిక్షించి ఉరికంబానికి ఎక్కించాలని నేను అడ్వకేట్ సాదిక్ షేక్ సమ్మాన్ ఎన్జిఓ తరఫున చాలా స్పష్టంగా డిమాండ్ చేయడం జరిగింది. రియాజ్ పై ఎటువంటి సానుభూతి కానీ, మతపరమైన కోణంలో చూస్తూ సింపతి కానీ మాకు ఎవరికి లేదు అనేది మీరు గ్రహించాలి. కాకపోతే ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నార్త్ కల్చర్లో భాగంగా సుప్రీంకోర్టు ఎవరైతే చీఫ్ జస్టిస్ గారు ఉన్నారో వారిపై చేరిన వాడిని హీరోగా మరియు గాడ్సేను పెద్ద దేశభక్తుడుగా చిత్రిస్తున్న వాళ్లే ప్రస్తుతం ఇప్పుడు రియాజ్ని ఎన్కౌంటర్ చేసిన దానిపై ప్రశంసిస్తూ దీన్ని ఒక రకమైన మతపర కోణంలో తీసుకెళ్లడం, క్రైమ్ను ఏదైతే ఉందో క్రిమినల్స్ను మతంతో విభజించి వాళ్ళు ఈ విధమైన నాటకం ఆడడం అనేది మనం చూస్తున్నాం. అటువంటి వాళ్ళు నా పోస్టు నుంచి ఎంత దూరంగా ఉంటే ఎంత మంచిది. ఎందుకంటే ఇందులో నేను చాలా ఘోరమైన కఠోరమైన నిజాలను మీ అందరి ముందు బహిరంగపరచనున్నాను. ఏదైతే రియాజ్ క్రిమినల్ ఉన్నాడో అతడు ఎన్కౌంటర్లో హత్య కావడం అనేది అది ఒక ఎంక్వైరీ నడుస్తుంది. అది సిట్ ఎంక్వైరీయా, సిబిఐయా, అందులో ఎవరు కంప్లైంట్ చేస్తారు, మానవ హక్కుల సంఘాలు, పౌర సంఘాలు ఏం చేస్తాయి అనే విషయాన్ని పక్కన పెడితే రియాజ్ ఒక డ్రెడెడ్ క్రిమినల్ అని చెప్పి అతడి మీద 30